రోజుకు పది నిమిషాలు, కేవలం పదే నిమిషాలు కూర్చుని కళ్ళు మూసుకుంటే మీ మెదడు నిర్మాణమే మారిపోతుంది అంటే నమ్ముతారా? ఇది నమ్మకం కాదు, ఇది సైన్స్. ధ్యానమంటే మతం కాదు, ధ్యానమంటే ఒక బ్రెయిన్ టెక్నాలజీ. మన పురాణాల్లో ధ్యానం ఒక ఆధ్యాత్మిక మార్గంగా చెప్పబడింది. కాని ఆధునిక శాస్త్రం మాత్రం దీనిని ఒక న్యూరలాజికల్ ప్రాసెస్గా నిరూపించింది. ధ్యానమంటే కేవలం కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు, అది మన మెదడును రీప్రోగ్రామ్ చేసే శక్తివంతమైన ప్రక్రియ. ధ్యానమంటే ఆలోచనలను ఆపడం కాదు, ధ్యానమంటే ఆలోచనలను గమనించడం. మైండ్ కంట్రోల్ కాదు, మైండ్ ట్రైనింగ్. శరీరానికి జిమ్ ఎలా ఉంటుందో మెదడుకు ధ్యానం అలాంటిది. శరీరం బలపడితే జీవితం మారుతుంది, మెదడు బలపడితే భవిష్యత్తు మారుతుంది. ధ్యానం చేస్తే మెదడులో మార్పులు మొదలవుతాయి. నిర్ణయశక్తిని నియంత్రించే భాగం బలపడుతుంది. భయాన్ని నియంత్రించే భాగం శాంతిస్తుంది. మెమరీని నియంత్రించే భాగం యాక్టివ్ అవుతుంది. ఇది మాయ కాదు, ఇది న్యూరోప్లాస్టిసిటీ. అంటే మెదడు తన నిర్మాణాన్ని తానే మార్చుకునే శక్తి. సాధారణంగా మన మెదడు స్ట్రెస్ మోడ్లో ఉంటుంది. ఎప్పుడూ ఆలోచనలు, భయాలు, టెన్షన్లు. కానీ ధ్యానం చేస్తే మెదడు రిలాక్స్ మోడ్లోకి వెళ్తుంది. లోతైన ప్రశాంతత, లోతైన ఏకాగ్రత, లోతైన స్పష్టత, ఇదంతా మెదడులో ఉత్పత్తి అయ్యే ఎనర్జీ తరంగాల వల్ల జరుగుతుంది. పురాణాలు దీనిని మూడో కన్ను అన్నాయి. శాస్త్రం దీనిని పైనియల్ గ్రంథి అంటుంది. పురాణాలు కుండలిని శక్తి అన్నాయి. శాస్త్రం దీనిని నర్వస్ సిస్టమ్ యాక్టివేషన్ అంటుంది. భాష వేరు, కాని సత్యం ఒకటే. ఆధ్యాత్మికత ప్లస్ శాస్త్రం ఈక్వల్ టు ఒకే నిజం. ధ్యానం వల్ల జీవితంలో మార్పులు మొదలవుతాయి. స్ట్రెస్ తగ్గుతుంది, భయం తగ్గుతుంది, నిద్ర బాగుంటుంది, ఫోకస్ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనసు స్థిరంగా మారుతుంది. బలమైన మనసు అంటే బలమైన జీవితం. ధ్యానం చేయటం చాలా సింపుల్. కంఫర్టబుల్గా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, శ్వాస మీద దృష్టి పెట్టండి. ఆలోచనలు వస్తే ఆపొద్దు, వాటిని గమనించండి. మళ్లీ శ్వాస మీదకు దృష్టిని తీసుకురండి. రోజుకు ఐదు నిమిషాలు చాలు, తరువాత పది నిమిషాలు, తరువాత పదిహేను నిమిషాలు. ప్రపంచాన్ని మార్చే ముందు మనం మనసు మారాలి. మన మనసు మారితేనే మన జీవితం మారుతుంది. ఈ మార్పు సాధ్యమయ్యేది ధ్యానం ద్వారా మాత్రమే. మీ జీవితంలో నిజమైన మార్పు కావాలంటే ఈరోజే ధ్యానం మొదలుపెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి శాస్త్రం ప్లస్ ఆధ్యాత్మికత కలిసిన కంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శాంతి మీతో ఉండాలి, శక్తి మీలో ఉండాలి. నమస్కారం.